వెంకటేశ్వర స్వామికి చెల్లెలు ఉందని మీరు ఎప్పుడైనా విన్నారా? ఆ దేవతను ఆ ఊరి ప్రజలు విచిత్ర వేషాలు వేసి పచ్చి బూతులు తిడతారు. తిట్టడమేంటి అనుకుంటున్నారా? నిజమేనండి మీరు విన్నది. ఒకప్పుడు ఆ దేవతను శాంతపరచడానికి నరబలులు కూడా ఇచ్చేవారట. ఇంతకీ ఎవరి అమ్మవారు, అసలు ఎందుకు అలా చేస్తారో తెలియాలంటే ఈ వీడియో పూర్తిగా చూడాల్సిందే. మనం ద్వారక కథలో యోగమాయ కృష్ణుని చెల్లెలుగా జన్మించింది అని తెలుసుకున్నాం. ఎవరైనా వీడియో చూడకుంటే పూర్తి కథ కోసం కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ద్వారా చూడండి. అసలు యోగమాయకి ఆ దేవతకి సంబంధం ఏమిటా అనుకుంటున్నారా? విష్ణుమూర్తి ఆదేశించడంతో ద్వాపరయుగంలో కృష్ణుడికి చెల్లెలుగా జన్మించింది యోగమాయ. కానీ పుట్టిన కొంతసేపటికే యోగమాయ చనిపోతుంది. అలా చనిపోయిన యోగమాయ మళ్లీ ఒక గ్రామదేవత కింద అవతరించింది. అలా మన రాయలసీమలో అవతరించిన గ్రామదేవతే ఈ గంగమ్మ తల్లి. ఆ కథ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. ద్వాపరయుగం ముగిసే సమయంలో కంసుడు, దుర్యోధనుడు వంటి మానవ రూపంలో ఉన్న రాక్షసులు ప్రజలను పట్టి పీడిస్తూ ఉండేవారు. ఆ సమయంలో కృష్ణుడు కొంతమంది దేవతలకు ఆదేశాలు ఇస్తారు. అప్పుడు ఆదిశేషుణ్ణి బలరాముడిగా జన్మించమని, అదేవిధంగా యోగమాయను కూడా యశోద గర్భంలో జన్మించమని చెప్తారు. దేవకీ గర్భంలో పుట్టిన కృష్ణుణ్ణి తీసుకువెళ్లి వసుదేవుడు యశోద దగ్గరికి చేరుస్తాడు. అదే సమయంలో యోగమాయ కూడా ఉంటుంది. అలా కృష్ణుడు యోగమాయను కలిసినప్పుడు, నువ్వు ఇప్పుడు దైవకార్యం చేస్తున్నావు, నిన్ను దేవకి చెంతకు తీసుకుని వెళ్ళగానే కంసుడు నిన్ను నేలపై కొడతాడు, అప్పటితో ఈ అవతారం చాలిస్తావు. కానీ కలియుగంలో నీవు మళ్ళీ పుట్టి అప్పుడు ఒక గ్రామదేవతగా జన్మించి నీ పరాక్రమ మహిమను అందరికీ చూపిస్తావు అని వరమిస్తాడు. అలా కృష్ణుడు యశోద దగ్గర పెరుగుతాడు. అయితే కృష్ణుడు పెద్దయ్యాక రేపల్లిని విడిచి ద్వారకకి వస్తాడు. ఆ సమయంలో అక్కడ రుక్మిణిని వివాహం చేసుకుంటాడు. ఆ వివాహ సమయంలో యశోదాదేవి దగ్గరుండి జరిపించలేకపోతుంది. యశోదాదేవికి కూడా ఒక వరమిస్తాడు. కలియుగంలో నీవు నా తల్లిగా ఉండి నా వివాహం జరిపిస్తావు అని. ఆ విధంగా యశోదాదేవి మళ్లీ పుట్టి వకులామాతగా జన్మించి శ్రీనివాసుని పద్మావతీదేవి కళ్యాణం దగ్గరుండి జరిపిస్తుంది. అదేవిధంగా ఈ రాయలసీమ ప్రాంతంలో యోగమాయ కూడా జన్మించి ఓ ఉగ్రమైన రూపంలో సరిహద్దుల్లో తిరుగుతూ ఉండేది. అలా ఒక వెయ్యి సంవత్సరాల క్రితం Ramanujacharya ఉల వారు ఆ ప్రాంతంలో తిరుగుతూ రాత్రిపూట ఒక మర్రి చెట్టు కింద నిద్రపోదామని వెళ్తారు. ఆ చెట్టు మీద ఉన్న గంగమ్మతల్లి Ramanujacharya ఉల మీదకి ఒక్కసారిగా దూకుతుంది. ఆయన మంత్రాలతో చేతిలోకి అక్షింతలు తీసుకొని గంగమ్మ మీద చల్లి ఆమెను బంధించి ఒక చిన్న పిల్లగా చేసేస్తాడు. అలా చిన్న పిల్లగా మారిన గంగమ్మ తల్లిని Ramanujacharya ఉల వారు తిరుపతికి తీసుకువచ్చి అవిలాల అనే ప్రాంతంలో వదిలేస్తారు. అప్పుడు గంగమ్మ తల్లి అనుకోకుండా ఒక ఇంటిలోకి వెళ్ళిపోతుంది. చిన్నపిల్ల కదా, చాలా ముద్దుగా ఉంది కదా అని ఆ ఇంటిలోనే గంగమ్మను పెంచుతారు. అలా గంగమ్మ తల్లి ఆరుగురు అక్కచెల్లెళ్ల మధ్యలో పెరుగుతూ ఉంటుంది.
అప్పట్లో తిరుపతిలో అవిలాల అనే ప్రాంతాన్ని డెబ్బై ఆరు మంది పాలగాళ్ళు పాలించేవారు. అందులో ఒక పాలగాడు చాలా క్రూరుడు. కనిపించిన ప్రతి అమ్మాయిని ఎత్తుకెళ్ళిపోయేవాడు. ఒకరోజు గంగమ్మను చూసి తీసుకెళ్లాలని ప్రయత్నించాడు. అయితే గంగమ్మ అతనికి చిక్కకుండా తప్పించుకొని వాణ్ణి చంపుతానని శపథం చేస్తుంది. ఆ తరువాత పాలగాడు జ్యోతిష్కులను పిలిపించి మాట్లాడితే గంగమ్మ దైవస్వరూపం, త్వరలోనే నీవు చనిపోతావు అని చెప్తారు. దాంతో ఆ పాలగాడు భయపడిపోయి గంగమ్మకి దొరకకుండా అలా తిరుపతిలో వేరువేరు చోట్ల దాక్కుంటూ ఉంటాడు. గంగమ్మను చూడగానే ఆ పాలగాడు దాక్కుంటున్నాడని తెలుసుకొని గంగమ్మ విచిత్ర వేషాలు వేసుకొని తిరుపతి రోడ్ల మీద తిరుగుతూ అతన్ని రెచ్చగొట్టడానికి బూతులు తిడుతూ ఉంటుంది. అలా వేరువేరు వేషాలు వేసి ఆఖరిగా ఒక దొర వేషం వేస్తుంది. గంగమ్మ తల్లి అని తెలుసుకోకుండా వచ్చింది రాజు అనుకుని ఆ పాలగాడు బయటకు వచ్చి ఆ దొరవేషంలో ఉన్న గంగమ్మ తల్లికి దొరికిపోతాడు. అలా గంగమ్మ తల్లి ఆ పాలగాడిని చంపి తిరుపతి పట్టణానికి పట్టిన దరిద్రాన్ని వదలగొడుతుంది. అలా రాక్షస రూపంలో ఉన్న పాలగాళ్ళ ఇబ్బంది ఆ దెబ్బతో పోతుంది. చాలా సంవత్సరాల తరువాత ఆ ప్రాంతానికి కరువు, అంటరాని వ్యాధులు చాలా తరచుగా వస్తూ ఉండేది. మసూచి వంటి వ్యాధులతో చాలా మంది చనిపోయేవారు. అలా వ్యాధి వచ్చి చనిపోవడం వల్ల అందరూ గంగమ్మ తల్లిని ప్రార్థించారు. అప్పుడు గంగమ్మ తల్లి వారికి, సంవత్సరానికి ఒకసారి నాకు జాతర చేయండి, ఆ జాతరలో ఒక మనిషిని బలివ్వండి, ఆ మనిషి ప్రాణంతో పాటు మీకు వచ్చిన వ్యాధులని నేను తీసుకుంటాను అని చెప్తుంది. అలా ప్రతి సంవత్సరము ఒక జాతర చేసి ఒక మనిషిని బలి ఇచ్చేవారు. అయితే గ్రామ పెద్దలు ఏం చేశారంటే, సొంత ఊరు వాళ్ళని బలి ఇవ్వకుండా ఎవరైనా బయటి వారు ఊరిలోకి వస్తే వారిని బలి ఇచ్చేద్దామని అనుకుంటారు. అదే సమయంలో వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైన తాతాచార్యుల వారు తన శిష్యులతో పాటు గ్రామానికి వస్తారు. సరిగ్గా జాతరకి కొద్ది రోజుల ముందే రావడం వల్ల ఈ ఊరి వాళ్ళందరూ కలిసి తాతాచార్యులను వాళ్ళ శిష్యులందరినీ బంధిస్తారు. అసలు వాళ్ళని ఎందుకు బంధిస్తున్నారో తెలుసుకుందామని తాతాచార్యుల వారు వీరిని అడుగుతారు. అప్పుడు గ్రామ పెద్దలు తాతాచార్యుల వారికి జరిగిన విషయమంతా చెప్పి, మీ అందరిలో ఎవరో ఒకరు గ్రామదేవతకు బలిగా ఇస్తామని అంటారు. దాంతో తాతాచార్యులు, నా శిష్యులను వదిలేయండి, నేనే బలి అవుతాను అని చెప్తారు. దానికి ఊరి పెద్దలు ఒప్పుకొని మరుసటి రోజు బలికి అన్నింటినీ సిద్ధం చేసుకుంటారు. అయితే ఆ జాతర జరగబోయే చోట తాతాచార్యుల వారు నారాయణ కవచాలు వేస్తారు. మరుసటి రోజు జాతర మొదలవుతుంది. వీళ్ళకి బలి ఇవ్వాల్సిన సమయంలో ఆ గ్రామంలో ఒకరికి అమ్మవారు పూని బలి నరబలి అని అంటారు. అప్పుడు తాతాచార్యుల వారు ఆ కవచాలని ప్రయోగించి ఎర్రగా కాలిన కవచాన్ని అతని భుజం మీద అంటించడానికి ప్రయత్నిస్తారు. దీంతో అమ్మవారు ఆ మనిషి నుండి బయటకు వెళ్ళడానికి ప్రయత్నిస్తుంది. కానీ తాతాచార్యుల వారు వేసిన కవచాల వల్ల బయటకు వెళ్ళలేకపోతుంది. ఆ ఊరి వాళ్ళంతా ఆశ్చర్యపోయి చూస్తుండగానే తాతాచార్యుల వారు గంగమ్మ తల్లిని తిరిగి విగ్రహంలో ప్రతిష్ఠించి ఆ విగ్రహాన్ని అక్కడి నుంచి పట్టుకెళ్ళిపోతారు.
వాళ్ళు పట్టుకు వెళ్ళిన గంగమ్మ తల్లి విగ్రహాన్ని తిరుపతిలో ఒక గుంట దగ్గర ప్రతిష్ఠిస్తారు. తాతాచార్యుల వారు ప్రతిష్ఠించారు కాబట్టి TatayyaguntaGangamma అని పేరు వచ్చిందని చెప్తూ ఉంటారు. ఈ ఆలయం తిరుపతిలోని గోవిందరాజస్వామి గుడి దిగువన ఉన్న పెద్దకాపు వీధి వద్ద ఉంది. ఆ ఆలయంలో ప్రతి ఏటా జాతర నిర్వహించి తిరుపతి ప్రజలు, ఇతర చుట్టుపక్క ఉన్న ప్రజలు అందరూ కూడా ఘనంగా జాతర చేసుకుంటూ రోజుకొక వేషం ధరించి గంగమ్మను దర్శించుకుంటారు. అప్పట్లో పెదకాపు వీధిలో నొక్కిలి కుప్పిరెడ్డి అనే ఒక తాగుబోతు ఉండేవాడు. అతను రోజు పీకల దాకా తాగి అమ్మవారికి లడ్డు, మైసూరుపాకు లాంటివి తీసుకెళ్లి అమ్మవారికి పెట్టి ఆ గుడి చుట్టి ప్రదక్షిణలు చేసేవాడు. అప్పట్లో ఆ గుడి వెనక గుడిసెలు ఉండేవి. అక్కడ ఉన్న పిల్లలు ఈ మిఠాయిలు తినేసేవారు. ప్రదక్షిణ చేసి వచ్చిన కుప్పిరెడ్డి అమ్మవారే తిన్నారు అనుకునేవాడు. అలా రోజు జరిగిపోయేది. ఒకరోజు బాగా వర్షం పడుతూ ఉన్న సమయంలో కుప్పిరెడ్డి తడుచుకుంటూ ఆలయానికి వచ్చాడు. ఆ వర్షం వల్ల పిల్లలు ఎవ్వరూ అక్కడికి రాలేదు. అమ్మవారికి మిఠాయిలు పెట్టి ప్రదక్షిణ చేసి వచ్చి చూసేసరికి ఆ లడ్డులు ఎవ్వరూ తినలేదు, అక్కడే ఉన్నాయి. పీకల్లోతు తాగి ఉన్న కుప్పిరెడ్డి అమ్మవారిని రోజు తింటావుగా, ఈరోజు ఎందుకు తినలేదు అని నిందించాడు. చాలాసేపు వేచి చూశాడు. తినకపోయేసరికి కోపంతో ఒక రాయితో అమ్మవారి ముక్కుపై కొడతాడు. అమ్మవారి ముక్కు నొక్కిపోతుంది. ఆ తర్వాత రత్నవేలు మొదలియార్ చాలా చాకచక్యంగా సిమెంట్తో ఆ ముక్కుని సరిచేస్తారు. ఇప్పటికీ అమ్మవారి ముక్కు కొనపై సిమెంట్ పూత మనకి కనపడుతూ ఉంటుంది. గంగమ్మ జాతరను తిరుపతి పొలిమేరులోని అవిలాల నుంచి కైకాల కుల పెద్దలు చాటింపుతో GangammaJatara ప్రారంభమవుతుంది. ఈ జాతరలో భాగంగా ఉదయం అమ్మవారి విశ్వరూప స్తూపానికి పసుపు, కొబ్బరి నీళ్లు, పంచామృతాలతో అభిషేకం చేస్తారు. ఆ తరువాత అమ్మవారిని పసుపుతో అలంకరించి భక్తులు సమర్పించిన చీరలు, వడిబాలు కడతారు. అనంతరం రాత్రి ఏడు గంటలకు గంగమ్మతల్లి పుట్టినిల్లుగా భావించే అవిలాల గ్రామం నుంచి పుట్టింటి సారె, కుంకుమ, కొత్త బట్టలను గ్రామ పెద్దలు తీసుకొస్తారు. వీటిని ఆలయం తరపున కైకాల వంశస్థులు అందుకుంటారు. ఈ సారెను ఆలయానికి ఊరేగింపుగా తీసుకొస్తారు. తిరుపతి గ్రామదేవత గంగమ్మ జాతర జరిగే వారం రోజుల పాటు గ్రామస్తులు పొలిమేర దాటరు. ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వారు రాత్రులు ఇక్కడే ఉండకుండా బయటికి వెళ్ళిపోవడం ఇక్కడ ఆనవాయితీ. ఈ TatayyaguntaGangamma జాతరకు దాదాపు తొమ్మిది వందల ఏళ్ల చరిత్ర ఉంది. గ్రామదేవతగా అవతరించిన గంగమ్మను సాక్షాత్తు ఏడుకొండల వెంకన్న చెల్లెలుగా భావించి ఆరాధిస్తారు. ఎందుకంటే కృష్ణుని చెల్లెలు అయిన యోగమాయ అవతారమే గంగమ్మ కాబట్టి. ప్రతి ఏటా తిరుమల నుంచి అమ్మవారికి సారె రావడం ఆనవాయితీగా అయిపోయింది. జాతర జరిగే రోజులన్నింటిలోనూ వీధులలో అంబలి వితరణ, పెరుగన్నం దానం చేయడం ఆనవాయితీగా వస్తుంది. ఇక ఈ జాతరకు ప్రధాన ఆకర్షణ వేషాలు ప్రధానంగా జాతరలో బైరాగి వేషం, బండవేషం, తోటి వేషం, మాతంగి వేషం, సున్నపు కుండల వేషం, చివరిగా దొరవేషం భక్తులు ధరించి అమ్మవారిని దర్శించుకుంటారు. అప్పుడే పుట్టిన పురిటి బిడ్డల నుంచి పండు ముసలి వరకు చిన్న పెద్ద తేడా లేకుండా అంతా వేషాలు ధరించి మొక్కులు తీర్చుకుంటారు. వీటితో పాటు ఆడవేషం, దేవుళ్ల వేషం, పౌరాణిక ప్రముఖుల వేషం ధరించి గంగమ్మ ఆశీర్వాదం పొందుతారు. ఇక గంగమ్మ జాతరలో మరో ప్రత్యేకత కూడా ఉంది. ఎక్కడైనా అమ్మవారి జాతరంటే ఎంతో భక్తి శ్రద్ధలతో నిష్టగా జరుపుకుంటారు. గంగమ్మ జాతరను కూడా భక్తులు అంతే భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు. కాకపోతే ఆ అమ్మవారిని తిట్టడం ఈ జాతర స్పెషాలిటీ. భక్తులంతా భూతు పురాణం అందుకుంటారు. నోటికి వచ్చిన బూతులు తిడుతుంటారు. అది సాక్షాత్తు అమ్మలగన్న అమ్మ గంగమ్మ తల్లిపై. వినడానికే విచిత్రంగా ఉన్నా ఇది పచ్చి నిజం. గంగమ్మను ఎంత తిడితే అంత శాంతిస్తుందట. అందుకే నోటికి వచ్చినట్లు తిడుతూ తమ భక్తిని చాటుకుంటారు.
GangammaJatara చెంప తొలగింపు ఆచారంతో ముగుస్తుంది. ఆ రోజు మట్టి గంగమ్మ విగ్రహాన్ని పగలగొట్టి పంపిణీ చేస్తారు. ఈ పవిత్ర మట్టికి వైద్యం చేసే శక్తి ఉందని ప్రజలు నమ్ముతారు.
గంగమ్మ జాతరకు స్థానికులే కాదు, పొరుగు రాష్ట్రాలైన తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు వాసులు సైతం తరలివస్తుంటారు. తిరుపతిని మొత్తం ఏడుగురు గ్రామదేవతలు కాపాడుతున్నారని భక్తుల నమ్మకం. అందులో ఒకరే గంగమ్మ తల్లి. ద్వాపరయుగంలో కృష్ణుడి చెల్లెలైన యోగమాయ ఇప్పుడు కలియుగంలో గ్రామదేవత గంగమ్మ తల్లిగా జన్మించింది. అందుకే శ్రీ వెంకటేశ్వర స్వామికి స్వయాన చెల్లెలు. ఈ గంగమ్మ జాతర అంటే రాయలసీమలో ఓ రేంజ్ హడావిడి కనిపిస్తుంది. ఇక పుష్ప టూ సినిమా సైతం గంగ జాతర భాగంగా వేసే ఆడవేషంలో అల్లు అర్జున్ కనిపించిన చిత్రం సంచలనంగా మారింది. ఇక రాష్ట్ర పండుగగా ప్రకటించిన నేపథ్యంలో తిరుపతి జాతర తగ్గేదేలే అన్నట్లుగా నిర్వహించేందుకు సిద్ధమవుతారు తిరుపతి వాసులు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈసారి తిరుమల తిరుపతికి వెళ్ళినప్పుడు TatayyaguntaGangamma ఆశీర్వాదం తీసేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం కింద కమెంట్ చేయండి.